కాలసర్ప దోషంతో ఇబ్బంది పడుతున్నారా? నాగపంచమి రోజున ఈ పరిహారాలు చేసి చూడండి. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు పండుగలు, వ్రతాలు, శుభకార్యాలతో సందడే సందడి. నాగపంచమి హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటిగా పరిగణించబడుతుంది. నాగపంచమి పండుగను భారతదేశంలోనే కాదు, పొరుగు దేశమైన నేపాల్తో పాటు హిందూ జనాభా ఉన్న ఇతర దక్షిణాసియా దేశాలలో కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ పండుగ రోజున నాగేంద్రుణ్ణి పూజిస్తారు. శివునికి ప్రీతిపాత్రమైన నాగపంచమి రోజున పాములను పూజిస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పంచమి తిథి నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం నాగపంచమి పండుగ శుక్రవారం తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగున వచ్చింది. నాగపంచమి రోజున పాములను పూజించడం ద్వారా నాగదేవత అనుగ్రహం పొందడమే కాకుండా అనేక రకాల దోషాల నుండి విముక్తి లభిస్తుందని నమ్మకం. ముఖ్యంగా ఎవరి జాతకంలోనైనా కాలసర్పదోషం ఉంటే వారికి నాగపంచమి రోజు చాలా ముఖ్యమైనది. కాలసర్పదోషంతో బాధపడే వ్యక్తులు జీవితంలోని ప్రతి దానిని చాలా కష్టపడాల్సి ఉంటుంది. అంతేకాదు, రాహుకేతువుల వల్ల జీవితంలో ఏదైనా ఇబ్బందులు ఎదురైతే నాగపంచమి రోజున పాములను పూజించడం వల్ల రాహుకేతువుల చెడు ప్రభావం తగ్గుతుంది. కాలసర్ప దోషం అంటే ఏమిటి? జ్యోతిష శాస్త్రంలో అన్ని గ్రహాలు రాహుకేతువుల మధ్య ఉన్నప్పుడు దానిని కాలసర్పదోషంగా పరిగణిస్తారు. విశ్వాసాల ప్రకారం ఈ లోపం వల్ల ప్రజల జీవితాల్లో ఆర్థిక ఇబ్బందులు, వివాహానికి ఆటంకం, సంతానం లేకపోవడం, ఆరోగ్య సంబంధిత సమస్యలు, ఉద్యోగంలో ఇబ్బందులు వంటి అనేక సమస్యలు ఎదురవుతాయి. కాలసర్ప దోషాన్ని నివారణ కోసం నాగపంచమి రోజున ఈ చర్యలు చేయండి. నాగపంచమి రోజున చేయాల్సిన పరిహారాలు. కాలసర్పదోష నివారణకు నాగపంచమి రోజున పాము ఆకారాన్ని తయారు చేసి అభిషేకం చేసి నెయ్యిని సమర్పించండి. దీని తర్వాత నాగరాజుకు సంబంధించిన పన్నెండు పేర్లను జపించండి. అనంత, వాసుకి, పద్మనాభ, శేష, కంబల, కర్కోటక, ధృతరాష్ట్ర, అశ్వతర, కాళీయ, శంఖపాల, పింగళ, తక్షకులను తలుచుకొని పూజ చేయండి. హిందూ మతంలో ఆవు పేడను పవిత్రంగా భావిస్తారు. నాగపంచమి రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు పేడతో పాము ఆకారం తయారు చేసి పూజించడం వల్ల జాతకంలో కాలసర్పదోషం కూడా తొలగిపోతుంది. లేదా వెండి పామును కొని దానిని నాగపంచమి రోజున ప్రతిష్ఠించి పూజ చేయండి. అనంతరం ఆ వెండి సర్పాన్ని ప్రవహించే నీటిలో విడిచిపెట్టండి. నాగపంచమి రోజున ఈ పరిహారం చేయడం వల్ల కాలసర్పదోషం తొలగిపోతుంది. హిందూ మతంలో గాయత్రి మంత్రాన్ని మహామంత్రం అంటారు. ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించడం ద్వారా అన్ని కష్టాలు తొలగిపోతాయి. కాలసర్పదోషాన్ని తొలగించడానికి నాగపంచమి రోజున నాగదేవత బోలాశంకరుణ్ణి పూజించండి. తర్వాత గాయత్రి మంత్రాన్ని జపించండి. ఎవరి జాతకంలోనైనా కాలసర్పదోషం ఉంటే నాగపంచమి రోజున జంట వెండి పాములను తయారు చేసి పూజించండి. జంట పాములకు పచ్చి పాలతో అభిషేకం చేసి పాలతో చేసిన ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయడం వల్ల కాలసర్పదోషం ప్రభావం గణనీయంగా తగ్గుతుంది. నాగపంచమి రోజున ఎనిమిది పాములను పూజించే సాంప్రదాయం ఉంది. అయితే పాము దేవుణ్ణి పూజించే ముందు తప్పనిసరిగా శివుణ్ణి పూజించాలి. శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన శివుని మెండలో ఆభరణంగా ఉన్న వాసుకిని పూజించాలి. నాగపంచమి రోజున సముద్రపు ఉప్పు ఆవు మూత్రంతో కలిపి ఇంటిని శుభ్రం చేసుకోండి.
దీని తర్వాత ఇంట్లో గుగ్గిలంతో ధూపం వేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి నాగపంచమి రోజున నాగదేవత లేదా శివాలయానికి వెళ్ళి శుభ్రం చేయండి. అలాగే ఆలయ మెట్లను పది రోజుల పాటు శుభ్రం చేస్తే కాలసర్పదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.